శిలాయుగపు ఆదిమానవుల సమాధి వద్దకు అయితే వచ్చేసాం. ఇప్పుడు మనం చూస్తున్న ఈ యొక్క ఆదిమానవుల సమాధి ఇంకొక ప్లేస్ ఇది. ఇప్పుడు మనం చూస్తున్న ఈ ప్లేస్ లో అయితే కన్నా దరిదాపు ఆదిమానవుల సమాధులు ఇప్పుడు మనం చూస్తున్న ఈ ప్లేస్ లో అయితే ఆదిమానవుల సమాధులు ఒక ఇరవై దాకా ఉన్నాయి. ఈ ప్లేస్ మొత్తం చూద్దాం రండి. ఒక్కొక్కటి చూస్తా వద్దాము. బృహశిలాయుగపు ఇనప యుగం నాటి ఆదిమానవుల సమాధులు ఇవి. దరిదాపు మూడు వేల సంవత్సరాల పాటు కొనసాగిన ఈ ఈ కొనసా పాటు ఈ యుగం అయితే ముఖ్య ఈ యుగం యొక్క ముఖ్య లక్ష్యం ఏమిటంటే ఆదిమానవుల ఆ, సమాధుల నిర్మాణం అన్నమాట. పెద్ద పెద్ద బండరాళ్ళతో అయితే ఈ యొక్క ఆదిమానవుల సమాధులు అయితే కట్టడం జరిగింది. ఇక్కడ చూస్తున్నాం కదా, ఈ యొక్క ఆదిమానవుల సమాధులలో ఆ, హోల్ సర్కిల్ ఉంది, అవి కూడా చూద్దాం రండి. ప్లేస్ చూడండి ఒకసారి ఆదిమానవుల సమాధి. ఒక దరిదాపు ఇరవై దాకా ఉన్నాయి ప్లేస్ ఇక్కడ. ఇరవై ఇరవై ఆదిమానవుల సమాధులు అయితే ఉన్నాయి. పెద్ద పెద్ద బండలతో కట్టిన ఈ యొక్క ఆదిమానవ సమాధులు సామాన్యమైన మానవులకు మానవులు అయితే వీటి చూసి ఆ, భయపడిపోయారనమాట. ఎందుకంటే ఈ యొక్క సమాధులలో వాళ్ళ నిర్మాణ శరీరాలు చూసి పెద్ద పెద్ద వాళ్ళ చూసి ఈ యొక్క రాక్షసుల స్థావరాలని వాళ్ళు భావించినారు. చూడండి ఇప్పుడు అంతా ఇది లోపల ఇక్కడ మనం చూస్తున్న ఈ యొక్క ప్లేస్ లో అయితే కనుక ఇప్పటికి ఒక నాలుగైదు దాకా అయిపోయినాయి. ఈ వెనక వైపు ఇంకొక ఆదిమానవుల సమాధి ఉంది. మనకు చరిత్ర అయితే పెద్దగా తెలియదు కానీ ఉన్న ప్రదేశాన్ని అయితే మీకు చూపిస్తున్నాను. పెద్ద పెద్ద అస్థిపంజరాలు అయితే చూసి జనాలు భయపడిపోయారంట. ఎందుకంటే ఈ యొక్క ఏమన్నా ఈ రాక్షస సమాధులు అనేసి. అలాగే ఈ ప్రదేశాల్లో సామాన్యమైన మానవులు అయితే వచ్చేవాళ్ళు కాదంట. ఎందుకంటే ఇలాంటి నిర్మానుష్యమైన ప్రదేశాల్లో ఉన్నటువంటి ఆదిమానవుల సమాధులు చూసి వాళ్ళు భయపడిపోయేవాళ్ళు. ఈ యొక్క ఆదిమానవుల ప్రదేశాలను కొన్ని చోట్ల పాండవుల గుళ్ళు, రక్కసి బండలు, పీర్ల బండలు, రాక్షస గుళ్ళు రకరకాల పేర్లతో అయితే పిలిచేవాళ్ళు. ఈ సమాధులలో ఇలా కట్టుకోవడానికి వాళ్ళకు ముఖ్యమైన కారణం ఏమిటంటే ఈ యొక్క ఆదిమానవుల సమాధుల్లో ఈ వాళ్ళ పూర్వకాలంలో ఆదిమానవులు అయితే కనుక వాళ్ళు పురాతన కాలంలో వాళ్ళ కట్టడ వాళ్ళ శరీరాలు అయితే కనుక ఈ ప్రకృతికి వదిలేసేవాళ్ళు. కానీ రాను రాను ఏం చేసేవాళ్ళంటే ఈ యొక్క మానవుడు నవీన శిలాయుగపు ఆదిమానవుడు మాత్రము నవీన శిలాయుగపు ఆదిమానవుడు ఆత్మ శరీరాన్ని ప్రకృతికి వదిలేకుండా ఈ పెద్ద పెద్ద బండరాలతో అయితే కనుక ఇలాంటి కట్టడాలు అయితే నిర్మించేవాళ్ళు. కట్టి ఈ యొక్క ఆదిమానవ నిర్మించే వాళ్ళ అంటే శరీరాలు అయితే ఆత్మ ఈ శరీరాన్ని జంతువులు పీక్క తినకుండా ఉండడానికి అయితే ఇలాంటి ఆదిమానవుల ఇలాంటి పెద్ద పెద్ద బండరాలతో కట్టిన సమాధులు అయితే కట్టేవాళ్ళు. ఒక ఇంకొక ప్లేస్ అక్కడ ఉంది, అది కూడా చూద్దామండి. ఇక్కడైతే అతి పెద్ద ప్లేస్ ఉంది. స్టోన్ సర్కిల్ బరియల్స్ కూడా కొన్ని ఉన్నాయి. ఆ పక్క ఒకటి ఉంది పెద్దది, చాలా పెద్దది హైట్, అది వేసి చూద్దాం. ఈ ప్లేస్లో అయితే ఉన్నాయి కానీ ఆదిమానవ సమాధులు చాలా మటుకు పోయినాయి అన్నమాట. బా చాలా మటు ఈ ప్లేస్ మాత్రం చాలా మటుకు అద్భుతమైన ప్లేస్ బా. అక్కడ చూడండి చాలా పెద్దది, ఎంత హైట్ ఉందంటే దరిదాపు ఒక పది అడుగులు ఉండొచ్చు ఆదిమానవుల సమాధి, అంత పెద్ద హైట్ ఉంది. ఏమైనా ఇలాంటి సంస్కృతిని మనము తిరిగి తెప్పించుకో, మన పూర్వీకులు అందించిన గొప్ప సంపద ఇవి. ఇలాంటి కట్టడాలు అయితే మనం తిరిగి పొందలేము మనం, ఎందుకంటే ఆనాటి కట్టడాలు కదా ఇవి. పురాతన ఆదిమానవులు కట్టిన సమాధులను అయితే కన్నా తిరిగి మనం ఆ లోకానికి అయితే వెళ్ళలేం కాబట్టి ఈ ఉన్న కట్టడాలైనా చాలా మటుకు రక్షించుకోవడం చాలా మంచిది అనిపిస్తుంది. ఇదే ప్లేసు వెళ్ళే కొద్దీ వస్తున్నాయి సమాధులు చాలా మటుకు చాలా ఎక్కువగా ఉన్నాయి ఈ ప్లేస్లో అయితే కన్నా. కొంచెం వెళ్ళడానికి దారి లేదు కానీ ఈ యొక్క ప్లేస్లో చాలా మటుకు ఉన్నాయి. ఏమైనా కొత్త ప్లేస్కి వచ్చినప్పుడు మాత్రము కాస్త జాగ్రత్తగా ఉండడం చాలా మంచిది. అక్కడ వచ్చి రెండు మూడు దాకా ఉన్నాయి. ఆ ప్లేస్లోకి వెళ్తాను చూడండి, కొంచెం అదో దగ్గరికి వెళ్తాను. చాలా మటుకు దారులు అయితే లేవు, సక్రమంగా అయితే లేవు దారులు. చూడండి అక్కడ ఒకటి ఉంది. మనం మామూలుగా సుండుపల్లిలో చూసిన సుండుపల్లిలో ఉన్న ఆదిమానవుల సమాధులు వేరు, ఇప్పుడు మనం చూస్తున్న ఈ యొక్క ప్లేస్లో ఆదిమానవ సమాధులు వేరు. చాలా మటుకు వ్యత్యాసంగా ఉన్నాయి అన్నమాట ఇక్కడ.
ఇక నేను చూ వచ్చినప్పుడు చూడడానికి అయితే కనుక ఈ నేను ఇక్కడ ప్లే పెళ్ళికి అయితే వచ్చినాను. చూస్తా అంటే ఏంది ఇంత పెద్ద సమాధులని కొండపైన ఉన్నాయి కదా, చూడడానికి వచ్చేసరికి కనిపించింది. అసలు ఏ పల్లె కూడా తెలియదు, ఈ పక్కన పల్లె. మేము బస్సు బస్సు బండిలో పోతున్నప్పుడు ఇవి కనపడినాయి. ఇక్కడ మనం చూస్తున్న ఈ యొక్క dolmen ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఈ dolmen అయితే చాలా పెద్దది. కానీ అక్కడ మనం చూసినాం కదా, ఆ dolmen అయితే కనుక దరిదాపు ఒక పది అడుగుల దాకా ఉంటుంది. ఇప్పుడు మనం చూస్తున్న ఈ యొక్క చిన్న dolmen చాలా మటుకు మూత పెట్టి ఉన్నాయి. అయితే పెద్ద పెద్ద బండలతో కట్టారు భయ్ అన్ని. చాలా మటుకు ఇక్కడ ఆర్కియాలజిస్టులు అయితే ఈ యొక్క ప్రదేశాన్ని అయితే సందర్శించి వెళ్ళినారేమో, అందుకోసం దీనికి నంబర్ కూడా వేసి పెట్టినారు. అక్కడ వాళ్ళ ఆర్కియాలజిస్టులు అయితే నంబర్ కూడా రాసి పెట్టినారు యాభై నాలుగు అని. ఈ యొక్క ప్లేస్ అయితే సందర్శించారని చెప్తున్నారు. ఎందుకంటే దరిదాపు ఇక్కడ నూరు సమాధులు అయితే మనం చూసాము. నూరు సమాధులు దాకా ఉన్నాయి, కానీ పడిపోయాయి. ఉండే కొన్ని ప్లేసులు మాత్రమే ఇక్కడ చూస్తున్నాము. చివరి చూద్దామండి, ఇక్కడ ఇంకా కొన్ని ఉండేటి చూపిస్తాను మీకు. ఏ ప్లేస్లో అక్కడ అయితే కన్నా ఒకటి ఉంది, దారి దారి సరిగా కనపడంలా. ఈ కట్ ఊరికి ఏదో ఊరి దగ్గరే ఉండేటుంది ప్లేసు. ఆనాటి ప్రజలు వాళ్ళు ఆనాటి ఆదిమానవులు అయితే కన్నా వాళ్ళు మరణించినప్పుడు వాళ్ళకు ఆత్మపై నమ్మకం ఉండేది. వాళ్ళు తిరిగి వస్తారనే ఉద్దేశంతో వీళ్ళ కోసం అయితే కన్నా ఇట్లా పోదాం. మరణి మరణించిన వ్యక్తి ఆత్మ జీవించి ఉంటుందనే నమ్మకంతో వాళ్ళు ఇలాంటి ఆదిమానవుల సమాధులు అయితే dolmen అయితే కట్టేవాళ్ళు. ఎందుకంటే చూడండి, ఇక్కడి నుంచి చూపిస్తాను, అక్కడ పోలేకుండాను. ఎందుకంటే ఆత్మ తిరిగి ఊరిపైన వస్తుంది, దాడి చేస్తున్న ఉద్దేశంతో ఆత్మల తృప్తి కోసం వాళ్ళు ఏం చేసేవాళ్ళంటే ఇలాంటి సమాధుల వద్ద ఆత్మకు సంబంధించినటువంటి ఆహారాన్ని, వాళ్ళకి ఇష్టమైనటువంటి కొన్ని వస్తువులు అయితే ఉంచేవాళ్ళు. అక్కడ మనం చూస్తున్నాం కదా, ఒక హోల్ ఉంది చూడండి ఎంత పెద్దదో. ఇక్కడ ఇప్పుడు మనం ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఆ యొక్క ఆదిమానవుల సమాధి వద్ద ఒక హోల్ ఉంది కదా, ఆ హోల్ వద్దనే ఆత్మతృప్తి కోసము వాళ్ళకు సంబంధించిన ఆహార పదార్థాలు, వాళ్ళ ముఖ్యమైన వస్తువులు అయితే కనుక ఈ యొక్క ప్లేస్లో అయితే కనుక వాళ్ళు పెట్టేవాళ్ళు. ఇదే బరియలు, ఇదే ఆదిమానవ సమాధి. అక్కడ ఉంది కదా హోల్, అది హోలు. ఈ ప్లేస్ మొత్తం మీకు చూపిస్తాను. ఇంకా ఉన్నాయి, చాలా ఉన్నాయి కొన్ని, చూద్దాం రండి ఇంకా కొన్ని ప్లేస్లు అయితే. ఫస్ట్ తూరి అయితే మనం ఇలా సందర్శించడం, ఇలా ఎక్కువ ఆదిమానవుల సమాధులు ఉన్న ప్లేస్ని అయితే కనుక ఫస్ట్ తూరి అయితే సందర్శించడము. ఒక దరిదాపు వంద ఆదిమానవుల సమాధులు ఒకే ప్లేస్లో ఉండడం ఇదే మొదటిసారి చూడడం మేము. ఈ యొక్క గ్రామ పేరు ఏందో కూడా మనకు అర్థం కావడంలే. చూడండి ఎంత పెద్దయో. అక్కడ ఉన్నటువంటి ఆదిమానవుల సమాధి ఉంది కదా వెనక వైపు, ఆ వెనక వైపు ఉండే ఆదిమానవ సమాధి చూడడానికి ఆ బండ అయితే కన్నా మనిషి ఆకార పోలి ఉన్నట్టుంది. ఇవి యొక్క ఆదిమానవ సమాధులు. జూమ్ చేస్తా చూడండి, వెళ్ళే కొద్దీ వస్తున్నాయి ఈ యొక్క ఆదిమానవుల సమాధులు. ఇప్పుడు మనం చూస్తున్నాం కదా ఈ యొక్క ప్లేసుల్లో ఇట్లా పోయే కొద్దీ ఆదిమానవుల సమాధులు వస్తూనే ఉన్నాయి. ఇంకా ఓ మనిషి తోలేడు కానీ లేకుంటే ఇంకా పోయేవాడిని అక్కడికి. దగ్గరగా ఉండేది మాత్రమే మీకు అయితే చూపిస్తున్నాను. దక్షిణ భారతదేశంలోని అతిపెద్ద ఆర్కియాలజీ ప్లేస్ ఇది. Megalithic dolmen ఉన్న ప్రదేశం ఇది. ఒకసారి ఈ ప్లేస్ అంతా చూస్తా అక్కడికి వెళ్ళిపోదాం రండి బయటికి. ఇక్కడ మాత్రం చాలా మటుకు ఎక్కువ ఉన్నాయి బా. ఈ యొక్క చరిత్ర అయితే నాకు పెద్దగా తెలియదు కానీ ఈ యొక్క ప్లేస్ మాత్రం megalithic dolmens మాత్రం చాలా ఎక్కువగా ఉన్నాయి ఇక్కడ ప్లేస్లో. ఇదే ఫ్రెండ్స్ ఆదిమానవుల సమాధులు. ఈ ప్లేస్ అయితే వీడికి లాస్ట్.